Srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని రైతు సదస్సులో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. అధికారులు ఏర్పాటు చేసిన ఈ రైతు సదస్సు కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని రైతన్నలతో మాట్లాడారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రైతన్నలు ఒక్క వరి సాగుకే పరిమితమవుతున్నారని, అయితే శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఆయా ప్రాంతాల్లోని వ్యవసాయ భూముల్లో నూతన రకాల పంటలు పండించేందుకు అవకాశం ఉన్నా రైతులు వాటిని సద్వినియోగం చేసుకోవడం లేదని, నూతన పంటలు పండించే విధంగా రైతన్నలు కృషి చేయాలని కోరారు. తానే స్వయంగా తన వ్యవసాయ భూమిలో పది ఎకరాల్లో నూతన రకమైన పంటలను పండించి ఆదర్శ రైతుగా నిలిచి అందరికీ నూతన పంటలపై అవగాహన కల్పిస్తానని, తన తాత తన తండ్రి రైతులేనని, తాను విదేశాల్లో చదువుకున్న తమది రైతన్నల రక్తమేనని, తనకు రైతన్నలంటే ఎంతో ప్రేమ అని, కాబట్టే తానే మొదటగా వినూత్న రకాలైన పంటలను పండించడానికి ముందుకు వస్తున్నానని, తాను నూతన రకాల పంటలు పండించి నియోజకవర్గంలోని ప్రతి రైతన్నకు నూతన పంటలు పండించే విధంగా తాను ముందుంటాను కాబట్టి రైతన్నలు తనతో పాటు నూతన పంటలు పండించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
నుంచి దీన్ని చేద్దామని చెప్పి మేము ఆలోచనలో ఉన్నాం. అట్లనే అట్లనే కామేష్ చెప్పినట్టు పక్కన ఏవి మార్కెటింగ్ కమిటీ దాంట్లో సాయిల్ సాయిల్ టెస్టింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి అని చెప్పారు. అది నాకు తొమ్మిది నెలల నుంచి నా దృష్టికి తేలా. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఆయన మాట్లాడాడు. నేను మా మండల పార్టీ ప్రెసిడెంట్ మందలిస్తా ఉన్నా. ఇదే కన్నా ఫస్ట్ మంత్లో చెప్పుంటే రెండో నెలలో నేను చేసేటోడిని. నా సంగతి తెలుసు, టైం టైం బాండ్ పెడుతున్నా. ఇప్పుడే మీరు ఇన్స్ట్రక్షన్ ఇస్తా ఉన్నాను, విదిన్ ఫిఫ్టీన్ డేస్ అంటే పదిహేను రోజుల లోపల దానికి ఏమేమి కావాలో అన్ని సమకూర్చి, నేను కూడా రేపు రేపు ఎల్లుండో వెళ్ళి చూస్తాను. అక్కడ ఇక్కడ మన మండలాల నుంచి ఏ రైతు కావాలన్నా వచ్చి సాయిల్ టెస్టింగ్ మిషన్ మీకు అందుబాటులో ఉంటుంది. పదిహేను ఇరవై రోజుల్లో, ఎందుకు రెండు నెలలు అవసరం లేదు, చూస్తాను. రిపేర్ పెట్టి అవసరం నేను డబ్బు పెడతా, మళ్ళీ మీరు నాకు గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది. అన్నింటి నేనే పెడతా ఉన్నా కదా, డబ్బులు లేకపోతే పెట్టి చేయిద్దాం, రైతులు కావాలి చేయలేవా కాబట్టి పెట్టి రిపేర్ చేస్తాం. రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ.